అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 72వ భాగం. రచయిత జె సుజాత గారు. ఇంటికి వచ్చిన వినయ్ గారు, రాజీ గారు హాల్లో ఎక్కడా అలికిడి లేని పిల్లల కోసం చూస్తారు. శ్యామల అని పిలవగా బయటకు వచ్చిన శ్యామల ఇద్దరికి మంచినీళ్ళు ఇవ్వగా తాగి పిల్లలు ఎక్కడా అని అడుగుతారు. పిల్లలు పడుకున్నారమ్మా, శ్వేతమ్మ చాలాసేపటి నుంచి రూమ్లోనే ఉన్నారు అని శ్వేత రంజిత్తో మాట్లాడుతున్నప్పుడు తన హాల్లోనే ఉండడంతో ఆ మాటల గురించి చెప్పాలా వద్దా అన్న ఆలోచనలో ఉండిపోతుంది శ్యామల. సరే ఇద్దరికి కొంచెం కాఫీ ఇవ్వని పైకి వెళ్ళిన ఆవిడ అభి రూమ్లోకి వెళ్ళి పిల్లల్ని చూసి వాళ్ళు ఇంకా పడుకోవడంతో డోర్ దగ్గరికి వేసి శ్వేత రూమ్కి వెళ్తారు. డోర్ లాక్ చేసి ఉండడంతో ముందు పిలిచిన తర్వాత తలుపు కొడతారు రాజీ గారు. శ్వేత అన్న పిలుపు ముందు వినపడకపోయినా డోర్ కొట్టడంతో ఏడుస్తూ అలాగే నిద్రపోయిన శ్వేత తలుపు కొట్టిన సౌండ్కి లేచి వస్తున్నా మమ్మీ అని చెప్పి వాష్రూమ్కి వెళ్తుంది. శ్వేత పలకడంతో కిందకు వెళ్ళిన రాజీ గారు అభి ఐసు వచ్చాకి గుడ్ న్యూస్ చెప్దాము, మీరు ఇప్పుడేమీ అమ్మాయితో మాట్లాడకండి అని వినయ్ గారికి చెప్తారు. రాజీ గారు ఫేస్ వాష్ చేసుకుని అద్దంలో చూసుకుంటూ ఒకసారి రంజిత్ గురించి ఆలోచిస్తూ గుండె బరువు అయిన బాధని కన్నీటి రూపంలో బయటకి పంపుతూ మళ్ళీ మొహంపై నీళ్లు పోసుకొని మొహం తుడుచుకొని కిందకు వస్తుంది. పిల్లలు ఇంకా పడుకునే ఉన్నట్టున్నారని అనుకుంటూ వచ్చి సోఫాలో వాళ్ళ డాడీ పక్కన కూర్చొని ఆయన చేతిని చుట్టుకొని భుజంపై తల వాలుస్తుంది. నా బుజ్జి ఏంటి ఈరోజు డల్గా ఉందని వినయ్ గారు అంటూ శ్వేత నుదుటిపై ముద్దు పెట్టి అడగ్గా, అవును మొహం ఎందుకో అంత ఎర్రగా ఉంది, దేనికో ఏడ్చినట్టు అని రాజీ గారు అడగ్గా, అవును నా మొగుడు కొట్టాడని విసుగ్గా అంటూ శ్యామల తెచ్చిన కాఫీ తీసుకొని తాగుతుంది. తలనొప్పిగా ఉందని బుజ్జి ఏంట్రా అలా మాట్లాడుతున్నావు అని వినయ్ గారు కోపడగా, సారీ డాడీ తల పగిలిపోయేంత తలనొప్పిగా ఉంది, అందుకే ఆ విసుగు మీ మీద అలా అనేసా అని వినయ్ గారికి చెప్పగా, ఇంకెప్పుడు అలా అనకురా, నా ఒకగానొక కూతుర్ని తీసుకుని వెళ్ళి నిన్ను కొట్టేవాడికిచ్చి ఎలా చేస్తాను పెళ్ళి అని వినయ్ గారు అంటూ, నువ్వు నెత్తి మీద పెట్టుకునేవాడికి ఇచ్చి చేస్తాను కానీ అని కూతుర్ని ప్రేమగా మందలిస్తారు. వాడు నన్ను నెత్తి మీద పెట్టుకుంటాడు డాడీ, కానీ వాడికున్న కోపం టెక్కు చూస్తే నాకే వాడి తల మీద కర్నూలు బాంబు తెచ్చి పేల్చేయాలని ఉంది అని శ్వేత కోపంగా రంజిత్ తిట్టుకుంటూ, ఎవరైనా మా శ్వేతకి కర్నూలు బాంబు స్పాన్సర్ చేయండమ్మా, I hate you mister Ranjith అని మనసులోనే అనుకుంటూ కళ్ళల్లో నిప్పులు కురిపిస్తుంది. అభి గారు ఎక్కడికి అని ఐసు అడుగుతుండగానే తను అనుకున్న ప్లేస్ రావడంతో అభి కిందకు దించుతాడు. ఎక్కడికి తీసుకొచ్చారని అంటూ ముందుకు చూసిన ఐసుకి అదంతా క్యాండిల్ లైట్ డిన్నర్ థీమ్లో తన ఫేవరెట్ కలర్ రెడ్ కలర్ డెకరేషన్తో ఉంటే ఆ ప్లేస్ మొత్తం red and white colour balloons ఉండి టైం 12 అవ్వగానే అవన్నీ చూస్తూ ఉన్న ఐసు వెనక నుంచి అభి చిన్నగా విజిల్ వేయగానే పచ్చిక నేలపై హ్యాపీ బర్త్డే my heart అని లైట్స్ ఆన్ అవ్వడం, చుట్టూ ఉన్న మిగిలిన లైట్స్ అన్ని ఆఫ్ అవ్వడం ఒక్కసారిగా జరిగిపోతాయి. కళ్ళు మూసి తెరిచేలోగా తన ముందు లైట్స్ రూపంలో ఉన్న తన బర్త్డే విషెస్ చూసి ఐసుకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ రోజు నా బర్త్డే కదా అని అనుకుంటూ, మీకు నా బర్త్డే తెలుసా అని అడుగుతున్న ఐసుని హక్ చేసుకొని హ్యాపీ బర్త్డే అని విష్ చేసి ఐసు పెదవులపై చిన్న పెక్కివ్వగా thanks అభి గారు అని చెప్తూ సిగ్గుపడుతుంది. మొత్తం ఒకసారి చూసి మీరు ఇదంతా ముందుగానే ప్లాన్ చేశారా అని క్యూట్గా అడుగుతున్న ఐసుని వెనక నుంచి హత్తుకున్న అభి నేను షూట్ నుంచి వచ్చిందే నీ బర్త్డే గురించి, నీకు ఫస్ట్ విష్ ఈసారి నేనే చెప్పాలని. కానీ నువ్వేమో నా మీద కోపంగా ఉన్నావు. ఎలాగా అనుకున్నా. నీ కోపం ఎలా అయినా పోగొట్టేలా చెయ్యాలనుకున్న నాకు ఇలా అనుకోకుండా నువ్వే నీ ప్రేమను నాకు చెప్పావు. నీ పుట్టినరోజుకి నువ్వే అదిరిపోయే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చావు అని ఐసుని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటుంటే అభి గారు ఊపిరి ఆడడం లేదు అని అంటున్న ఐసుని వదిలి చెయ్యి పట్టుకొని రా కేక్ కట్ చేద్దు గాని అని ముందుకు తీసుకొని వెళ్తున్న అభిని చూస్తూ ఎప్పుడు నాకు ఫస్ట్ విష్ మా అన్నయ్య వాళ్ళే చెప్పేవారని దిగులుగా అంటున్న ఐసుని చూసి అంటే ఫస్ట్ విష్ నేను చెప్తే నీకు హ్యాపీగా లేదన్నమాట అని కోపంగా అభి అనగానే అలబ్బా అలా కాదు అభి గారు పిలిస్తే వచ్చేస్తుంది ముక్కు మీద కోపం హీరో గారికి అని మీరు చెప్పినందుకు హ్యాపీనే, కానీ ఎప్పుడు విష్ చేసే అన్నయ్య వాళ్ళు కూడా గుర్తొస్తారు కదా అని చిన్నగా అంటూ ఉన్న ఐసు తలెత్తి చూడగానే ఎదురుగా శివ, రంజిత్, విజయ్ ఉండడం చూసి ఆనందంగా అన్నయ్య అంటూ చిన్నపిల్లల వాళ్ళ దగ్గరికి పరుగులు పెడుతుంది ఐసు. హ్యాపీ బర్త్డే రాక్షసి అని శివ అనగానే thanks అన్నయ్య అని చెప్పి విజయ్ కూడా విష్ చేయగా మీకు కూడా ఇదంతా తెలుసు కదా డైరెక్టర్ గారు అని విజయ్కి thanks చెప్తుంది నవ్వుతూ. రంజిత్ ఐసు వైపు చూస్తూ హ్యాపీ బర్త్డే కోతి అనేసరికి చిన్నగా నవ్వుతూ నువ్వే కోతి అని రంజిత్ని సైడ్ హగ్ చేసుకొని thanks కోపిష్టి అని వాళ్ళ అన్నయ్యను కొంచెం సేపు అలా పట్టుకొని ఎమోషనల్ అవుతూ ఉండిపోతుంది. వాళ్ళిద్దరిని చూసి మిగిలిన వాళ్ళు నవ్వుకుంటూ ఉంటే రేపు కదా నువ్వు వస్తాను అన్నావు అని దూరం జరిగి అడగ్గా ఈ రోజు నీ పుట్టినరోజు అయితే రేపు వచ్చి ఏం చేయను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా హలో మీ అన్నలను వదిలి వచ్చి కేక్ కట్ చెయ్యి అని అభి అనడంతో కేక్ ముందు నిలబడిన ఐసు ఇంటి దగ్గర మీరు ప్లాన్ చేసి ఉంటే పిల్లలు కూడా ఉండేవారు కదా అభి గారు అని బొంగమూతి పెట్టిన ఐసుని చూసి ఉఫ్ చంపుతోంది కదా ఇది అనుకుంటూ అసలు నేనొక్కడే నీతో ఫస్ట్ కేక్ కట్ చేద్దాం అని అనుకున్నాను. మీ ఇద్దరు అన్నలు అస్సలు ఒప్పుకోలేదు. మా చెల్లిని మేం కూడా విష్ చేయాలి అని పట్టుపట్టారు. అందుకే ఒప్పుకున్నా అని నోట్లో గొనుగుతూ ఉన్న అభి నువ్వేమో కొంచెం సేపు ఉంటే సపరివారం మొత్తం ఇక్కడ ఉంటే బావుండని అనేలా ఉన్నావని అభి ఉడుక్కుంటూ అనగా బావకి బాగా కోపం వస్తుందనుకుంటా అని శివ అంటూ మనం వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేశాం కదా అని అంటాడు. అయితే ఎందుకు ఇంకా ఇక్కడ మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని రా ఐసు మనం సపరేట్గా కేక్ కట్ చేసుకుందామని విజయ్ ఐసు వైపు చూస్తూ అనగా అప్పటికే విజయ్ వైపే కోపంగా చూస్తున్న అభి విజయ్ చెయ్యి వెనక్కి విరిచి వెళ్తే మీ ముగ్గురు వెళ్ళండిరా తనెందుకు అని బుసలు కొడుతూ అడుగుతాడు. శివ వాళ్ళు నవ్వుతూ ఉండగా అబ్బా అభి గారు మీరుండండి పరువు తీస్తున్నారు అని కేక్ దగ్గర నిలబడిన ఐసు అందరినీ చూస్తూ కేక్ కట్ చేయగా ముందు కేక్ పీస్ అభికి పెడుతుంది. అభి కూడా పెట్టి మరొకసారి విష్ చేస్తాడు. ఆ తర్వాత రంజిత్కి, శివకి, విజయ్కి వరుసగా కేక్ పెట్టగా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ అక్కడే చేసి అభి ఐసులను అక్కడే వదిలి మిగిలిన వారు వెళ్ళిపోతారు. బయట క్యాంప్ ఫైర్ దగ్గర మోకాలు దగ్గరకు ముడుచుకొని కూర్చున్న ఐసుకి కొంచెం దూరంలో ఉన్న అభి ఐసునే చూస్తూ ఉంటే అభి గారు ఇది హోటల్నా? కాదు గెస్ట్ హౌస్ అని అంటూ ఐసుకి కొంచెం దగ్గరగా జరుగుతాడు. అవునా అని ఐసు వెనక్కి తిరిగి వాళ్ళకి కిలోమీటర్ల దూరంలో ఉన్న గెస్ట్ హౌస్ని ఒకసారి చూసి ఎవరిది అని అడుగుతూ పక్కకు చూసిన ఐసుకి తనకి అతి చేరువలో ఉన్న అభిని చూసి మీరు అక్కడ కదా ఉండాలి అని అడుగుతుంది. అంటే అక్కడ నాకు గాలి ఆడడం లేదని చేతులు ముందుకు చాపడం వల్ల కానీ కనిపించని నడుము వైపు చూస్తూ ఉంటాడు. అవునా, గాలి బాగానే వేస్తుంది కదా అని పైకి చూస్తూ మీకెందుకు ఆడడం లేదని ముద్దుగా అడుగుతుంది ఐసు. ఇప్పుడు నీకు ఆడదు చూడు అని అభి చెయ్యి ఐసు నడుముపై వేస్తాడు. అభి చెయ్యి డైరెక్ట్గా ఐసు నడుముకు తగలగానే బిగుసుకుపోయిన ఐసు కళ్ళు పెద్దవి చేసి ఊపిరి బిగబట్టి అభి గారు అని తడబడుతూ ఉండగా ఏంటి అని పెదవి చాటున నవ్వు దాస్తూ అడుగుతాడు. అప్పటికే ఐసు బుగ్గలు ఎర్రగా అవ్వగా మీరు అక్కడి నుంచి చెయ్యి తీయండి అని కంగారుగా అడుగుతున్న ఐసుని చూసి తీయను అన్న అభి ఐసుని ఇంకాస్త దగ్గరికి లాక్కుంటాడు. అభి లాగగానే అభి గుండెలపై వాలిన ఐసు బుగ్గలు సిగ్గుతో ఇంకాస్త ఎర్రగా మారగా ఐసుని అభి తన గుండెల్లో పొదువుకుంటాడు. ఐసు చుట్టూ చెయ్యేసి పట్టుకున్న అభి ఐసు తల నిమురుతూ ఐసు అని మందరంగా పిలుస్తాడు. అభి పిలుపుకి ఐసు గుండెల్లో అలజడి రేగగా అభి టీషర్ట్ ఐసు చేతి పిడికిలో గట్టిగా బిగుసుకుపోతుంది. నీకు ఓకే కదా అని ఐసు చెవిపై ముద్దు పెడుతూ అడుగుతాడు. అలా ముద్దు పెట్టగానే ఐసు తనువంతా పులకరించగా కళ్ళు మూసుకొని దేనికి అని అడుగుతుంది. ఓయ్, పెళ్ళయ్యాక ఏం జరుగుతుంది దానికి అని అభి ఫ్రస్ట్రేట్ అవుతూ అడగ్గా అభి ఫ్రస్ట్రేషన్ ఎంజాయ్ చేస్తున్న ఐసు ఏమో అభి గారు నాకు తెలియదు, నాకు నిద్రొస్తోందని అమాయకంగా అంటూ పైకి లేస్తుంది. ముందుకు వెళ్తున్న ఐసుని అమాంతం రెండు చేతుల్లో ఎత్తుకున్న అభి ఐసు వైపే ప్రేమగా చూస్తూ అభి గారు నన్ను దింపండి అని అంటూ ఎవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూస్తున్న ఐసు మళ్ళీ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారని అడుగుతుంది. పెళ్ళయ్యాక ఏమవుతుందో తెలియదు అన్నావు కదా, దాన్ని నీకు రుచి చూపిద్దామని అభి కన్ను కొడుతూ కొంటెగా అంటాడు. అభి మాటలకు ఐసు ఇంకాస్త ముడుచుకుపోగా మీరిలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది అని అంటుంది. ఎలా ఉంది అని అడుగుతున్న అభి కళ్ళల్లో కనిపిస్తున్న అల్లరికి ఐసు కనురెప్పలు వాల్చగా ఇక్కడ ఎవరైనా ఉంటారేమో అని చిన్నగా అంటుంది. ఇది మన గెస్ట్ హౌస్, ఇక్కడికి ఎవరూ రారు, పార్టీ అవ్వగానే అందరూ వెళ్ళిపోయారు అని అభి అంటాడు. అయినా అందరూ హనీమూన్ అని ఫారెన్ వెళ్తున్నారు కదా అని అంటున్న ఐసు అభి చూపులకు నాలిక ఖర్చుకోగా తెలీదన్నావ్ అప్పటికే తల కొట్టుకుంటున్న ఐసు అంటే మా కాలేజ్ ఫ్రెండ్ వాళ్ళు అలాగే వెళ్ళారు అందుకే అని అడుగుతున్నా అని అభి గుండెల్లో దూరిపోతుంది ఐసు. ఐసు నాకు అలా ఇష్టం ఉండదు, ఎవరెవరో వాడిన బెడ్స్పై అలా. ఇది మన గెస్ట్ హౌస్, ఇక్కడ మన మొదటి కలయిక ఒక స్వీట్ మెమొరీలాగా మనకి గుర్తుండాలి కదా, అందుకే ఇలా. నీకు ఇష్టం లేకపోతే అక్కడే ప్లాన్ చేసుకుందామని అభి ఐసు వైపు చూడగా అదే అభిప్రాయం తనది కూడా కావడంతో అభి వైపు ప్రేమగా చూస్తుంది ఐసు. చెల్లి చూపులు అర్థమైన అభి తనని డైరెక్ట్‌గా రూమ్‌కి తీసుకొని వెళ్ళాడు. రూమ్‌లోకి వెళ్ళగానే అక్కడున్న డెకరేషన్ చూసి ఆశ్చర్యంగా అభి వైపు చూస్తూ, అంటే ఈ రోజు నేను ఒప్పుకుంటానని మీకు ముందే తెలుసా? ముందే ప్లానింగ్‌లో ఉన్నారని అడుగుతుంది. రెడ్ రోజ్ పెటల్స్ మల్లెలతో డెకరేషన్ చేసిన ఆ రూమ్‌ని చూసి అడుగుతుంది. లేదు, ఇది నువ్వు నీ ప్రేమని చెప్పాక అప్పటికప్పుడు చేయించా అని డోర్ క్లోజ్ చేసి ఐసుని వెనక నుంచి హత్తుకున్న అభి ఐసు అని హస్కీగా పిలుస్తూ, ఈ చీరలో నువ్వు చాలా అంటే చాలా ముద్దొస్తున్నావంటూ ఐసుని ముందుకు తిప్పుకున్న అభి సిగ్గుతో తలదించుకున్న ఐసు బుగ్గలపై ముద్దు పెట్టి ఊరిస్తున్న చెలి పెదవులను అందుకుంటాడు. అప్పటి వరకు ఐసు మనసులో భయంగా ఉన్న అభి చూపిస్తున్న ప్రేమకు దాసోహం అవుతుంది. ముద్దు పెడుతూనే ఐసు నడుం మడతలు సవరిస్తూ అభి చేతులు చేస్తున్న మాయకి ఐసు వశం తప్పగా బెడ్పై చేరిన ఇద్దరు అడ్డుగా ఉన్న అడ్డంకులను తొలగిస్తారు. గాఢంగా ఒకరిని ఒకరు పెనవేసుకోగా అణువణువు అభి ఇస్తున్న తడి ముద్దులకు ఐసు పరవశంతో అభిని హత్తుకోగా నచ్చిన చోటల్లా అభి ఇస్తున్న పంటి ఘాట్లను ఇష్టంగా భరిస్తుంది. చిన్ననాటి ప్రేమను సొంతం చేసుకున్న ఐసు అభికి పూర్తి అనువుగా మారిపోతుంది. తనివి తీరని రతి క్రీడలో ఐసు అలసిపోయిన అభి చూపిస్తున్న ప్రేమకు కాదనలేక మరింత దగ్గరికి తీసుకుంటుంది. ఎప్పటికో తనని వదిలిన అభి పక్కకు ఒరుగుతాడు. అలసిన శరీరం విశ్రాంతి కోరుకోగా అప్పటికే అలసిపోయి నిద్రపోతున్న ఐసు నుదుటిన ముద్దు పెట్టి గుండెలపై చేరుకున్న అభి ఐసుని చుట్టుకుని నిద్రపోతాడు. కేక్ కటింగ్ అయ్యాక గెస్ట్ హౌస్ నుంచి ఒకే కారులో స్టార్ట్ అయిన విజయ్, రంజిత్, శివ కొంచెం దూరం వెళ్ళేసరికి బావా ఇక్కడ కారు ఆపని డ్రైవింగ్ చేస్తున్న విజయ్ని అంటాడు శివ. ఏ ఇక్కడ ఎందుకని అడుగుతూ కార్ స్లో చేసిన విజయ్ కార్ దిగి పనుంది మీరు వెళ్ళండి, రేపు మార్నింగ్ వచ్చేస్తా అని శివ ముందుకు వెళ్ళిపోతాడు. వెళ్తున్న శివని అయోమయంగా చూస్తున్న విజయ్ని చూసి కీర్తి వాళ్ళ ఇల్లు ఈ ఏరియానే అని రంజిత్ అంటాడు. ఓ అని విజయ్ నవ్వుతూ వీళ్ళ పని బెటర్ అని విజయ్ నిట్టూర్పు విడిచి మరి నీకింకా లవ్ సెట్ అవ్వలేదా అని అడుగుతాడు కావాలని రంజిత్ని. శ్వేత గురించి తెలిసి కూడా తనకేమీ తెలియనట్టు విజయ్ దానికి సమాధానం ఏమీ ఇవ్వని రంజిత్ చిన్న చిరునవ్వు నవ్వగా, అరే రంజిత్ నువ్వు మరీ ఇంత ఇంట్రోవర్ట్ ఏంటి, మరి ఐసు ఏమో వాగుడికాయ, తను అందరితో ఇలా కలిసిపోతుంది కదా అని విజయ్ అడగగానే, అది మా అందరికీ చాలా గారం, చిన్నప్పటి నుంచి అత్త మా ఇంటి నుంచి వెళ్ళాక వచ్చిన మొదటి ఆడపిల్ల కదా, అందరూ తనని చాలా ముద్దు చేసేవారు, నాన్నకి ప్రాణం, ఎంత అల్లరి చేసినా ఎవరూ ఏం అనేవారు కాదు, పైగా అది అల్లరి చేయకపోతే అస్సలు ఉండలేము, అల్లరి పిల్ల, అదీ కాక తనతో కొంచెం సేపు మాట్లాడితే చాలు ఎవరైనా తన మాయలో పడిపోతారని రంజిత్ నవ్వుతూ మాట్లాడేసరికి, మీ చెల్లి పేరెత్తేసరికి నీ ఫేస్ భలే వెలిగిపోతుంది రంజిత్, తనకి మీ మీద కోపం వచ్చి ఇప్పటి వరకు నీతో మాట్లాడలేదు కదా, చాలా ఫీల్ అయి ఉంటావు కదా అని విజయ్ అనగానే అవునన్నట్టు రంజిత్ తల ఊపుతాడు. నీ లైఫ్లో ఐసులా మాయ చేసే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని విజయ్ అంటూ, అదే ఐసుని తలుచుకోగానే నీ ఫేస్లో వచ్చిన స్మైల్ ఇంకే అమ్మాయిని తలుచుకోగానే వస్తుందా అని విజయ్ అడిగితే రంజిత్ వైపు కళ్ళు చిన్నవి చేయగా ఉంది, కానీ ఐసుని తలుచుకోగానే ఎన్ని టెన్షన్లైనా మాయమై ఫేస్లో చిరునవ్వు వస్తుంది. కానీ తనను తలుచుకోగానే ఉన్న నవ్వు పోయి పిచ్చిలేస్తుందని చిన్నగా నవ్వుతూ, మెంటల్ది ప్రాణం తీస్తుంది. అప్పుడే నవ్వుతుంది, అప్పుడే కోపం తెచ్చుకుంటుంది, అప్పుడే లవ్ you అంటుంది, అప్పుడే హేట్ you అంటుంది. కానీ తనంటే నాకు చాలా ఇష్టం. అది చేసే పనులకు కోపంగా ఉందామన్నా ఉండలేను. కాలేజ్ నుంచి ఉన్న లవ్ తనతో వేగాలంటే చాలా సహనం కావాలి. కానీ నాకు లేనిదే అది. అలా అని వదులుకోలేను. ఒకసారి దూరం పెట్టే చాలా బాధ పెట్టా. ఇంకిప్పుడు కేవలం తన గురించి ఆలోచిస్తున్నా అని అంటూ కొంచెం గ్యాప్ ఇచ్చి, ఈ అమ్మాయిలు ఒకసారి మన లైఫ్లోకి వస్తే ఇంకా మనం వాళ్ళని వదలలేం విజయ్. వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. అప్పటి వరకు అమ్మ పెడితే నచ్చని ఉప్మా తను పెడితే మాత్రం ప్లేట్ కూడా నాకేస్తాం. అది అమ్మాయిల మ్యాజిక్ అని అంటూ చిన్నగా నవ్వుతాడు రంజిత్. నువ్వు ఇంకా వాళ్ళ మ్యాజిక్లో పడలేదు కాబట్టి చెప్పాలంటే నువ్వు లక్కీ అని రంజిత్ విజయ్ని చూస్తూ అనగానే, నువ్వు నిండా మునిగావు కదా, ఇంకా తేలుతూ ఉన్న నన్ను చూస్తే అలాగే అనిపిస్తుందిలే అని, అలా అని మునగకుండా ఉంటే లోతెలా తెలుస్తుందని విజయ్ నవ్వుతూ సెటర్ వేస్తాడు రెయిన్బోని తలుచుకుంటూ. అనుభవంతో చెప్తున్నా, వినకపోతే నీ కర్మ అని రంజిత్ అంటాడు. ఇంతకు నిన్ను ముంచిన అమ్మాయి ఎవరో చెప్పలేదు అని శ్వేత గురించి రంజిత్ చెప్పినవన్నీ తలుచుకుంటూ విజయ్ నవ్వుతూ అడగగానే, ఇప్పుడు వద్దులే తర్వాత అదే తెలుస్తుంది అని శ్వేతను తలుచుకుంటూ కళ్ళు మూసుకుంటాడు రంజిత్. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ అభి ఇంటికే వస్తారు. అప్పటికే రాత్రి 4 అవడంతో అందరూ పడుకుంటారని అభి తన దగ్గర ఉన్న ఇంటికి ఇవ్వడంతో దాంతో ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళి మళ్ళీ లాక్ చేసి గెస్ట్ రూమ్కి వెళ్ళిపోతాడు విజయ్. తను వెనకే వెళ్తున్న రంజిత్ పైన ఉన్న శ్వేత రూమ్ వైపు చూస్తూ ఐ హేట్ you అనడం గుర్తొచ్చి నవ్వుకుంటూ, రాక్షసి నిద్రపోతుందా చూడాలి అనిపిస్తోంది. కానీ అలా వెళ్తే వద్దు, విజయ్ ఉన్నాడని అనుకుంటూ విజయ్ వెనకాలే వెళ్ళి డోర్ వేసి పడుకుంటాడు రంజిత్. ఏంటి శివ, ఇదేమైనా పట్టపగలా ఇలా ఈ టైంలో ఫోన్ చేసి బయటకు రమ్మని పిలిచావు? ఎంత మంచి నిద్రలో ఉన్నానో తెలుసా, మంచి నిద్ర చెడగొట్టావు అని గీతు మూతి ముడిచి శివ మీద విసుక్కుంటూ ఉంటే, ఒసేయ్ ఇప్పుడు ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ అయింది, ఇంకా ఏం నిద్రపోతావే అని శివ ఒక బల్ల మీద కూర్చొని గీతుని ఒళ్ళో లాక్కుంటాడు. అలా కాదు శివ, మా నాన్న వాళ్ళు చూస్తే బాగోదని శివ చుట్టూ చేతులు వేసి అంటుంది గీతు. ఏం చూడరు, మనం కనపడకుండానే కూర్చున్నాం కదా అని. అయినా మీ వాళ్ళు కూడా మన గురించి చెప్పి వాళ్ళని కూడా ఒప్పించేస్తే మనకి దొంగచాటున కలుసుకోవడాలు ఉండవు కదా, ఎందుకు వద్దంటున్నావు? చదువు అవ్వకుండా పెళ్లి గురించి ఏం మాట్లాడతావు అని. సర్లే, బెంగళూరు నుంచి హైదరాబాద్కి ఎందుకు వచ్చారు, అది వర్కింగ్ డేస్లో అనేసి గీతు అడుగుతూ, పొద్దుట చెప్పలేదు, ఇప్పుడైనా చెప్తావా అని అడుగుతుంది. ఈరోజు ఐసు బర్త్డే, ఎప్పుడు మేమే ఫస్ట్ విష్ చేస్తాం నీకు తెలుసు కదా అని కేక్ కటింగ్ వాటి గురించి చెప్తాడు. ఓ నిజమే కదా, డేట్ కూడా మారిపోయే, నేను నాకు చెప్తే నేను రాకపోయినా ఫోన్లో దానికి విష్ చేసేదాన్ని కదా అని గీతు తన మొబైల్ తేవకపోవడంతో శివ ఫోన్ తీసుకుంటుంది కాల్ చేసి విష్ చేయాలని. ఎవరికి ఫోన్ అని అడక్క ఐసుకి. అది ఎప్పుడు మార్నింగే లేస్తుంది కదా విష్ చేద్దామని. ఏయ్ ఇప్పుడు వద్దు, ఇప్పటికే మా బావ మమ్మల్ని తిట్టుకుంటున్నాడు, మేం వెళ్ళి వాళ్ళ ప్రైవసీని చెడగొట్టామని. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసినా వాళ్ళు ఎత్తరు, నాకు తెలిసి ఫోన్స్ ఎప్పుడో సైలెంట్ పెట్టేసి ఉంటాడని అంటూ వాళ్ళ గురించి ఎందుకు గాని మన గురించి చెప్పు అని కీతు మెడవంపులో తలపెట్టుకున్న శివ తన మీసంతో గిలిగింతలు పెడుతూ అడుగుతాడు. మన గురించి ఏం ఆలోచించాలని అడుగుతుంది గీతు. శివ పెట్టే గిలిగింతలకు మెలికలు తిరుగుతూ అర్ధరాత్రి నిద్ర చెరగట్టుకుని మరీ దూరం నుంచి నా కోసం వచ్చాడు పాపం, ఒక ముద్దిద్దాం అని అనుకోవచ్చుగా అని శివ అనుకోను నన్ను మాయ చేద్దాం అనుకున్నా నీ ఆటలు సాగనివ్వనని మెడ మీద ముద్దు పెట్టబోతున్న శివ నుంచి దూరం జరుగుతుంది గీతు. కోపంగా చూస్తున్న శివని చూసి మనకు పెళ్ళయ్యే వరకు ఇలాంటివి నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకు శివ, నా చదువు డిస్టర్బ్ అవుతుందని చిరుకోపంగా అనగా, చదువు దీనికి సంబంధం ఏంటే మరి కాదా, ఒక ముద్దుతో ఆగుతావా నువ్వు, ఇంకా ఏదో కావాలంటావు, అందుకే ఇవన్నీ వద్దు, ఇంకా నువ్వు వెళ్ళు శివ, మార్నింగ్ నేను ఐసు దగ్గరికి వస్తాను అని గీతు అంటుంది. రాక్షసి అని నోట్లో తిట్టుకుంటూ సర్లే ఏమీ అడగను, కొంచెం సేపు మాట్లాడొచ్చు కదా అని శివ అమాయకంగా అనగానే శివ మొహం చూసి నవ్వొచ్చిన గీతు నవ్వుకుంటూ సరే అని శివ పక్కనే కూర్చొని ఒక గంట మాట్లాడుకుని గీతు లోపలికి వెళ్ళిపోగా శివ తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. చిన్నగా మెలకువ వచ్చిన ఐసు కళ్ళు తెరిచి చూడగా తను అభి గుండెలపై ఉండడం చూసి రాత్రి జరిగింది గుర్తొచ్చి సిగ్గుపడుతూ కర్టన్ వల్ల కిటికీ నుంచి బయట లైటింగ్ కనిపించకపోవడంతో పైకి లేద్దామన్నా అభి గట్టిగా ఐసు నడుం చుట్టూ చేతులు వేయడంతో ఎదురుగా టేబుల్పై ఉన్న తన ఫోన్ తీసుకొని ఆన్ చేసి కళ్ళు పెద్దవి చేసి టైం PM అని అంటూ అభి గారు అభి గారిని గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. కొంచెం మెలకువ వచ్చిన అభి ఇంకా ఐసుని గట్టిగా పట్టుకుంటూ ఇంకొంచెం సేపు పడుకో ఐసు అని అంటూ ఉండగా, అబ్బా అభి గారు మీరు పడుకోండి, కావాలంటే నన్ను వదలండి ముందు అని అభి చేతులు విడిపించుకొని వాష్రూమ్లోకి పరుగులు పెడుతుంది. ఐసు ఫ్రెష్ అయ్యి వచ్చిన ఇంకా పడుకుని ఉన్న అభిని చూసి ముందు ఫోన్ ఆన్ చేసి అందులో ఉన్న మిస్డ్ కాల్స్ని చూసి వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళ నుంచి గీతు నుంచి వచ్చిన కాల్స్ ఉండడంతో తల కొట్టుకుంటూ ఇంతసేపు ఎలా నిద్రపోయాను అని అనుకుంటూ వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేస్తుంది. ఐసు అని కౌసల్య గారు చిన్నగా పిలిచేసరికి అరుస్తారు అని అనుకున్న ఆవిడ అలా సాఫ్ట్గా పిలిచేసరికి ఆశ్చర్యపోతూనే ఆ అమ్మ అని అంటుంది ఐసు. రాత్రి నువ్వు అల్లుడు గారు ఏదో పార్టీకి వెళ్ళారంట కదా, నాకు తెలియక నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్దామని ఫోన్ చేశాం నేను మీ నాన్నగారు. నువ్వు ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అన్నయ్యకి చేశాం. ఈరోజు ఎప్పుడు వాళ్ళు నీ దగ్గరే ఉంటారు కదా అని వాడు చెప్పాడని పుట్టినరోజు శుభాకాంక్షలు ఐసు అని కౌసల్య గారు అనడంతో thanks అమ్మా అని, నాన్న లేరా? లేరు పొలం వెళ్ళారు అని ఆవిడ కొంచెం సేపు మాట్లాడి ఐసు ముసలి గురించి అడిగితే ఆవిడ భోజనం చేసి పడుకున్నారని చెప్పడంతో కాల్ని కట్ చేస్తుంది. ఐసు ఫోన్ చేతిలో పట్టుకొని పిల్లల గురించి ఆలోచిస్తూ ఏం చేస్తున్నారో, మా గురించి పేచీ పెడుతున్నారేమో అని అడుగుదామని రంజిత్కి కాల్ చేస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.